తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
11వ నెంబర్ లొకేషన్ ఎంతో దూరం లేదు, నడుచుకుంటూ ఉంటే మీకు ఇలా లైవ్లో ఉంటేనే మీకు చూపిస్తాను. హలో, రైట్, ఇక్కడ నుంచి చూస్తున్నారుగా, కేవలం ఒక 6 అడుగులు వేస్తే 10వ నెంబరు స్పాట్ నుంచి పక్కనే మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి సరిగ్గా మరొక 6 అడుగుల దూరం మాత్రమే ఉంది. అది 11వ నెంబర్ లొకేషన్. మీకు కాస్త పూర్తిగా చెట్లు ఆకులు కమ్మేస్తున్నాయి కాబట్టి అంత స్పష్టంగా మీకు కనిపించట్లేదు, అయినా కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అది 11వ నెంబరు స్టోను. చుట్టుపక్కలంతా కూడా మీకు చూస్తే కనిపిస్తుంది. అక్కడంతా కూడా పోలీసులు మార్కింగ్ చేస్తున్నారు. ఆ లోపల ఉన్నటువంటి ఆ ఫెన్సింగ్ అదంతా కూడా మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కర్ణాటక పోలీసులకు సంబంధించినటువంటి ఆ మార్కింగ్ కూడా అక్కడ మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇంత దారుణంగా, ఇంత ఈజీగా ఇలా వందల సంఖ్యలో శవాలను పూడ్చిపెట్టారంటే ఎవరూ నమ్మలేనటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే రోడ్డు మీద వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆగి ఫోటోలు తీసుకుంటున్నారు. రోడ్డు మీద వెళ్తున్నటువంటి ప్రయాణికులు కూడా చాలా ఈజీగా ఫోటోలు తీసుకుంటున్నారు. అంటే ఎంత ఓపెన్ ప్లేస్లో ఇంత దారుణాలు జరిగాయా? నెక్స్ట్ మీకు 12వ నెంబర్ స్పాట్ చూపిస్తాను, రండి. ఇది 12వ నెంబరు, మరీ దారుణం. రోడ్డుకి 4 అడుగులు కూడా లేదు. ఈ చెట్టుకు వెనక వైపు ఉన్నటువంటి నెంబర్ ఒకసారి మీరు చూస్తే మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువైపు వచ్చినట్లయితే మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది 12వ నెంబరు. చాలా స్పష్టంగా 12వ నెంబరు. చెట్లు ఆకులు అడ్డం వస్తున్నాయి. ఇటువైపు చూపించే ప్రయత్నం మా కెమెరామెన్ లక్ష్మణ్ మీకు చేస్తున్నాడు. ఇది 12వ నెంబర్ స్పాట్, చాలా స్పష్టంగా కనిపిస్తోంది మీకు. అంటే ఒకసారి అదే ఆ జూమ్లోనే మీకు ఒకసారి ప్యాన్ చేసి చూపిస్తే రోడ్డు పక్కన ఎంత దూరం ఉందో మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా ఆగి అక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. అంటే రోడ్డుకి పక్కనే ఇంత దారుణాలు జరిగాయా అంటే ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. సో ఎవరు కూడా నమ్మలేనటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీడియో కాల్స్ చేసి మరి వాట్సాప్ కాల్ చేసి చూపిస్తున్నారు.
సో చూడొచ్చు, ఇది పోలీసులు మార్కింగ్ చేసినటువంటి ప్లేసు. చుట్టుపక్కలంతా రోప్తో పెట్టేస్తున్నారు, పోలీసులు ఫెన్సింగ్ చేస్తున్నారు. ఒక వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రోప్తో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఎలా అయిపోయిందంటే ధర్మస్థలకు చాలామంది భక్తులు వచ్చేవాళ్ళు, ఇప్పుడు శవాల గుట్టలు ఉన్నటువంటి ప్రాంతాన్ని షూట్ చేయడం కోసం సందర్శకులు వస్తున్నారు. ఒకసారి చూస్తే ఎస్ ఇక్కడ రావచ్చు మీరు. ఒకసారి వస్తే నేరుగా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి తను చూపిస్తున్నాడు. సో ధర్మస్థలకు సంబంధించినటువంటి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఇలాంటి పుణ్యక్షేత్రం ఈ విధంగా అంత అందరూ కూడా ఒక సిల్లీగా మారిపోవడం అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి.